ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. మమ్ములను మిక్కిలి ప్రేమిస్తున్న పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ నామానికి వందనాలు, స్తోత్రాలు. ఈ ప్రాతకాల ఆరాధన అంతటిలో కూడా ఏకీభవించుచు నాయనా కీర్తనలు తండ్రి పాడుచు ప్రభా, లేఖనాలు చదువుచు నీ వాక్య ధ్యానాల్లో తండ్రి మిమ్మల్ని తండ్రి గణపరచుచు ఉన్న ప్రతి కుటుంబాన్ని దీవించండి. మీ పరిశుద్ధాత్మ కార్యాలు తండ్రి నాయనా మీరు మాకు జరిగించమని ప్రార్థిస్తున్నా. నాయనా ఆత్మతో సత్యముతో మిమ్మల్ని ఆరాధించినట్లు కృప చేయమని ప్రార్థన చేస్తూ యేసు ప్రభువారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
యేసునాథుని యోధులందరూ వాసిగనితరండు, వేగమే వాసిగనితరండు. బాసురముగ ప్రభు జన్మము పాడుచునాశ తోడరండు, వేగమే ఆశ తోడరండు. దూతల మాదిరి గాత్రములెత్తుచు గీతము పాడుండి, వేగమే గీతము పాడుండి. దాతయౌ మన క్రీస్తుని నీతిని ఖ్యాతిగా పలుకండి, వేగమే ఖ్యాతిగా పలుకండి. గొల్లలు ప్రభు కడకేగిన రీతిని నెల్లరు నడువుండి, వేగమే ఎల్లరు నడువుండి. ఉల్లములందున సంతసించి ప్రభు నెల్లుడ తెలుపండి, వేగమే ఎల్లడ తెలుపండి. జ్ఞానుల భంగిని మానవులందరూ కానుకలీయండి, వేగమే కానుకలీయండి. మానవ కోటికి రక్షణ భాగ్యము దానము పొందండి, వేగమే దానము పొందండి. మరియ రీతిగను మనసు లోపలను మురియుచునుండండి, వేగమే మురియుచునుండండి. అరయుచునెదలో యేసు బాలుని చరిత.
తలపండి, వేగమే చరితము తలపండి. జయ జయ శబ్దము చేయుచు ప్రభునకు జయమని పాడండి, వేగమే జయమని పాడండి. జయ జయ మంచును జయ శబ్దముతో జయములనుందండి, వేగమే జయములనుందుండి. యేసునాథుని యోధులందరూ వాసిగనితరండు, వేగమే వాసిగనితరండు. బాసురముగ ప్రభు జన్మము పాడుచు ఆశ తోడరండు, వేగమే ఆశ తోడరండు.
ప్రియులారా, ఈ ఉదయకాలపు ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి లూకా సువార్త 2వ అధ్యాయం 36వ వచనాన్ని కలిసి చదువుకుందాం. ఈ ఉదయకాలపు ఆరాధన కొరకు పరిశుద్ధ గ్రంథాన్ని తెరచి లూకా సువార్త 2వ అధ్యాయం 36వ వచనాన్ని కలిసి చదువుకుందాం. మరియు ఆషేరు గోత్రికురాలును పనూయేలు కుమార్తెయునైన అన్నా అను ఒక ప్రవక్తిని యుండెను. ప్రియమైన దేవుని కుటుంబీకులారా, ప్రభు పేరట మీ అందరికీ అడ్వెంటు శుభాలు అందచేస్తూ ఉన్నాం. ఇదే సమయంలో జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న మీ కుటుంబాలకు, మీ బంధుమిత్రులకు కూడా యేసుక్రీస్తు ప్రభు వారి పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాకాంక్షలు తెలియచేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్ములను దీవించునుగాక. మంచిదండి. ఈ ఉదయకాలం మనం చదివినటువంటి వాక్యాంశం అన్న, మనము ఈ యొక్క వాక్యభాగములో అంశముగా ఈ దినము అన్న అనే ప్రవక్తని కొరకు ధ్యానం చేస్తున్నాం. ప్రియులారా, మనం గమనిద్దాం. మనం ఒక్కొక్కసారి తొందరపాటులో అన్న అనే ఈ మాట హన్న అని ప్రొనౌన్స్ చేస్తూ ఉంటాం. హన్న ఆమె సమూయేలు తల్లి.
అన్నా కొరకు రాస్తున్న మాట ఆషేరు గోత్రికురాలు అని ఇక్కడ దైవవాక్యములో తెలియచేస్తూ ఉంది ప్రియులారా. దేవుని యొక్క వాక్యములో అన్నా అనే మాటకు అర్థమేమిటో తెలుసా? చక్కటి వివరణ ఇక్కడ ఇవ్వబడుతుంది. కృప అని, దయ అని, ఈ రెండు మాటలు కూడా అన్న అనే మాటకు అర్థాన్ని తెలియచేస్తూ ఉన్నది ప్రియులారా. కాబట్టి ఈ క్రిస్మస్ పాత్రలలో అన్న అనే ప్రవక్తిని చాలా చక్కటి శ్రేష్టమైనటువంటి మరి పవిత్రమైనటువంటి పాత్రను ఈమె పోషించింది అని చెప్పటానికి నేను ఇష్టపడుతూ ఉంటున్నాను ప్రియులారా. స్త్రీలందరికీ కూడా ఒక గర్వ కారణమైనటువంటి ఆత్మీయ తల్లి అని చెప్పటంలో అతిశయోక్తి కాదేమో అని నేను ఆలోచన చేస్తూ ఉన్నాను. కాబట్టి ఉదయకాలపు ఆరాధనలో ఇక్కడ సుమెయోను అనే ప్రవక్త కొరకు మనం గతంలో ధ్యానం చేస్తాం. అదే సమయంలో ఇక్కడ అన్న ఆమె కూడా క్రీస్తు ప్రభువు కొరకు ఆమె వేచి ఉంది, కాచుకుని ఉంది. యెరూషలేము దేవాలయములో ఉపవాస ప్రార్థనతో కనిపెట్టుతూ ఉన్నదని దేవుని వాక్యం సవివరంగా తెలియచేస్తున్నది ప్రియులారా. లూకా సువార్త 2వ అధ్యాయం 36వ వచనాన్ని మనం చదువుకున్నాం కదా. ఒకటి, ఆమె ఆషేరు గోత్రికురాలు, పనుయేలు కుమార్తె అని దైవ గ్రంథములో వ్రాయబడి ఉంటుంది. మూడవది, ఆమె ప్రవక్తిని. అలాగునే ఆమె కొరకు రాస్తున్నటువంటి మాట, ఆమె కన్యత్వము మొదలుకొని 7 ఏండ్లు ఆమె పెనిమిటితో సంసారము చేసింది. అలాగునే ఈమె బహుకాలము గడిచినటువంటి వృద్ధురాలుగా ఆమె ఉన్నది. 84 సంవత్సరాలు అనగా 84 సంవత్సరాలు విధవరాలుగా తాను జీవించింది అని వాక్యములో వ్రాయబడుతూ ఉన్నది ప్రియులారా. ఆమె అటువంటి వయస్సులో కూడా ఆమె చేసినటువంటి ఒక మంచి కార్యం ఏమిటో తెలుసా? దేవాలయమును విడిచిపెట్టలేదు అని పరిశుద్ధ గ్రంథము సాక్ష్యమిస్తూ ఉంటున్నది ప్రియులారా.
ఆమె ఉపవాస ప్రార్థనతో రేయింబగలు కూడా దేవాలయంలో సేవ చేయొచ్చు ఉండాను అని చక్కటి మరి మాదిరికరమైన జీవితాన్ని అన్న తను కనుపరుస్తూ ఉంటూ ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఆ సమయములో ఆమె కూడా ఆ గడియలోనే లోపలకు వచ్చి దేవుని కొనియాడి యెరూషలేములో ఆమె దేవుని యొక్క వాక్య ప్రకారం చూస్తే విమోచన కొరకు కనిపెట్టుచు ఉన్నటువంటి వారందరితో ఆయనను గూర్చి మాట్లాడుచు ఉండేను అనే మాటలు వ్రాయబడుతుంది. ఆమె యొక్క జీవితం పరిశుద్ధ వాక్యములో చాలా తేటగా వ్రాయబడింది. ఆమె యొక్క భక్తి జీవితం, పవిత్ర జీవితం, పరిశుద్ధమైనటువంటి జీవితం చాలా తేటగా వ్రాయబడింది ప్రియులారా. అటువంటి పరిస్థితుల్లో దేవుని యొక్క వాక్యాన్ని మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు క్రిస్మస్ దినాల్లో ఆమె ఒక ప్రత్యేకమైనటువంటి పాత్రగా అక్కడ చక్కటి మాటట యేసు క్రీస్తు ప్రభు అని రక్షణ కొరకు అక్కడ విమోచన కొరకు కనిపెట్టుచున్న వారందరితో ఆయనను గూర్చి మాట్లాడుచూ ఉండాను అని మాటలు ఇక్కడ వ్రాయబడుతూ ఉన్నాయి. అలాగుని ఆమె కొరకు మనం కొన్ని మాటలు జ్ఞాపకం చేస్తే ఆమె ప్రార్థనా పరురాలు. రెండవది ఆమె పరిచర్య ఏమిటి అంటే ప్రార్థనా పరిచర్య అని చెప్పబడుతూ ఉన్నది. అంతేకాకుండా ఆమె ప్రభువుని స్తుతిస్తూ ఉన్నది. ఆమె ప్రభువును గురించి, విమోచకుని గురించి ఆమె మాట్లాడుతూ ఉన్నది ప్రియులారా. ఆమె దేవాలయము విడువనిటువంటి మహిళగా ఉంది, ఉపవసించి ప్రార్థించే మహిళగా ఉంటూ ఉన్నది అని పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడుతూ ఉన్నది. ఈ అడ్వెంట్ కాలం, ఈ ఉదయకాలపు ఆరాధనలు, ఈ క్రిస్మస్ పాత్రల కొరకు ధ్యానం చేస్తూ ఉంటుండగా స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, పురుషుల యొక్క మాదిరిని పురుషులు తీసుకోవాలి, స్త్రీల యొక్క మాదిరి స్త్రీలు వారు గమనించి అట్టి రీతిగా మరి జీవించటానికి ప్రయత్నం చేయాలని ప్రభు ఈ క్రిస్మస్ పాత్రల ద్వారా మనతో మాట్లాడుతున్నాడు ఈ ఉదయకాలపు ఆరాధనలో. ఒకవేళ స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, మన నిజ జీవితంలో మన పాత్ర ఏ విధంగా ఉంది ఆలోచన చేద్దాం.
దేవుడు మనకు అప్పగించిన బాధ్యత ఏ విధంగా కాపాడుకుంటున్నాం అని ఆలోచన చేద్దాం. దేవుని కొరకు మనము ఏ విధంగా జీవించాలి అని ఒక ప్రశ్న మనం వేసుకున్నప్పుడు ఈ క్రిస్మస్లో ఉన్నటువంటి ఈ యొక్క స్త్రీ పురుషులైన వారి యొక్క పాత్రలు చాలా పవిత్రమైనవిగా, పరిశుద్ధమైనవిగా, ప్రార్థనాపూర్వకమైనవిగా, ప్రవక్తలుగా, ప్రవక్తినులుగా వారు మాదిరి ఉంచారు. అట్టి మాదిరి మనము కూడా కలిగి విమోచన కొరకు కనిపెట్టి, విమోచన కొరకు కనిపెట్టి, విమోచకుని కొరకు కనిపెట్టి మనము ఆయన కొరకు మనము ఇతరులకు మనం తెలియచేయటానికి మనము విమోచకుడైన క్రీస్తు ప్రభును ప్రకటించే వారముగా ఉండాలి. అలాగుండటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా అన్న నాయన ప్రవక్తిని నాయన 84 సంవత్సరాలు నాయన ఆమె విధవరాలుగా ఉండి ఉపవాస ప్రార్థనతో యెరూషలేము దేవాలయంలో కనిపెట్టుకుని విమోచకుని కొరకు నాయన ఆమె ఇతరులతో మాట్లాడుచూ ఉన్నదని నీ వాక్యం. మా జీవితాల్లో అటువంటి తల్లులను, అటువంటి తల్లులను, అటువంటి ప్రవక్తలను, అటువంటి ప్రవక్తినులను మేము పోలి జీవించటానికి నాయన కృప చేయమని యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము, శోధనలోని తేక కీడును తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.